Welcome to KT media, this is Krishna Teja. And day 93లో ఏం జరిగింది అంటే ఫస్ట్ అసలు ఒక అమలాపురం సాంగ్తో వేకప్ అయితే అయింది. దాని తర్వాత ప్రేరణ అండ్ అవినాష్ కిచెన్లో ఒక విధమైన కామెడీ, ఎందుకంటే ఉన్న వాళ్ళే 7 మంది కాబట్టి వాళ్ళిద్దరూ వాళ్ళ మధ్యన చిన్న చిన్న ఇంటరాక్షన్స్తో లిమిట్గానే వెళ్తూ ఉంది. ఇప్పుడు ఈరోజు అయితే మాత్రం శేఖర్ మాస్టర్ రావడము ఒక ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఏ విధంగా, ఎందుకంటే పుష్ప సాంగ్ ఫీలింగ్ is నా ఫీలింగ్ అనే ఆ సాంగ్తో మంచి స్టెప్స్ అయితే వేయించాడు కాబట్టి ఏం జరిగింది ఈరోజు ఎపిసోడ్ అయితే మాత్రం, ఎపిసోడ్ మాత్రము ఒక 2 టైప్ ఆఫ్, ఎందుకంటే గౌతము వీళ్ళిద్దరి మధ్యన ఆర్గ్యుమెంట్ నిఖిల్ కావచ్చు, తర్వాత రోహిణి అండ్ అవినాష్ వీళ్ళని కార్నర్ చేసి మీరు ఎలా ఇలా ఇలా గేమ్స్ ఆడారు అని ఒక చిన్న ఆర్గ్యుమెంట్ అయితే రప్చర్ లాగానే అయ్యింది. దాని తర్వాత బిగ్ బాస్ అయితే 2 టైప్ ఆఫ్ గేమ్స్ అయితే ఆడిచ్చాడు. ఎందుకంటే జంటలుగా మీరు అయ్యి ఒక టవర్ను నిర్మించాలి అనుకో ముందు జంటలుగా కండి, జంటలు అయిన తర్వాత ఏం జరుగుతుంది అనేది, ఎందుకంటే ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈరోజు అయితే ఒక మంచి ఈ గేమ్ గెలిచిన వాళ్ళు ఆడియన్స్తో ఇంటరాక్షన్ అయ్యి ఓటు అప్పీల్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా మీరు విన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనేది ఒకటి మాత్రం ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు. అందుకు తగ్గట్టే ఈ దీంట్లో ఒక టవర్ గెలిచినప్పుడు, ఎందుకంటే ముందు జంటలుగా రెడీ అవ్వండి అనుకున్నప్పుడు డెఫినెట్గా ఎవరు ఇష్టమో ఎవరు ఇష్టం కాదో ఒకరు మాత్రం మిగిలిపోతారు అని అనుకున్నప్పుడు మాత్రం డెఫినెట్గా ఇప్పుడు ఈ జంటల్లో ఏం జరిగింది అంటే ఫస్ట్ గౌతమ్ను అవాయిడ్ చేశారు. ఎందుకంటే ఫస్ట్ జంటలుగా మనకు అవినాష్, నబీలు, తర్వాత నిఖిల్, ప్రేరణ అండ్ విష్ణుప్రియ, రోహిణి ఇలా యాడ్ అయినప్పుడు మళ్ళీ నబీలు వెనక్కి వచ్చేసి ఇలా కాదు, ఎందుకంటే అవినాష్ ఎలాగూ షేఫ్లోనే ఉన్నాడు కదా, ఏమాత్రం వదిలినా గౌతమ్ ఏమన్నా వెళ్ళిపోతాడేమో ఒక నామినేషన్ ఎలిమినేషన్ ప్రక్రియలో, ఎందుకంటే ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నామినేషన్ జరిగింది కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి తను డెసిషన్ మార్చుకున్నాడు. కానీ ఈ డెసిషన్ మార్చుకోవడం వల్ల నువ్వు ఫస్ట్ నుంచి ఇలాగే డెసిషన్లు మార్చుకుంటున్నావు అంటే లేదు, గేమ్ వేరు, టాస్కులు వేరు, అండ్ మీకు ఈజీగా వచ్చినవి కొన్ని ఉంటాయి కానీ మైండ్ గేమ్ వేరుంటుంది, బాడీ గేమ్ వేరుంటుంది అని ఒక చిన్న రప్చర్ ఆర్గ్యుమెంట్ అయితే నడిచింది. దాని తర్వాత అండ్ టవర్ పట్టినప్పుడు ఎవరు పెద్ద టవర్ కడతారు, ఇద్దరు కలిసి టవర్ను మళ్ళీ కాపాడుకోవడం, ఎందుకంటే ఆ టవర్లో ఏమవుతుందంటే ఇద్దరు కాళ్ళకు కట్టుకొని తాడుతో నడుస్తూ అది, ఎందుకంటే అది చిన్నగా నిజంగా వాళ్ళిద్దరూ ఆ తాడు గేమ్ ఏదైతే ఉందో వాళ్ళకి తెలియక కుంటుకుంటూ ఎగురుకుంటూ నడిచారు. కానీ తర్వాత రోహిణి విష్ణుప్రియ పర్ఫెక్ట్గా, ఎందుకంటే కోఆర్డినేషన్ ఉంటే వాళ్ళు వాకింగ్ చేయడం ఈజీ అవుతుంది. అది చిన్నప్పుడు చాలా వరకు మన కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు కాబట్టి వాళ్ళు తెలియక ఏదో ఎగురుకుంటూ వెళ్ళారు. కానీ దాంట్లో డెఫినెట్గా ఆ టవర్ను కాపాడుకోవడంలో మాత్రం ప్రేరణ హైలైట్ ఆఫ్ the అయింది. ఎందుకంటే ఫస్ట్ టవర్లు పడిపోయినప్పుడు విష్ణుప్రియ వీళ్ళు సైడ్కి వెళ్ళిపోయారు, నబీల్ గౌతము టవర్స్ పడడం వల్ల ఫస్ట్ వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత విష్ణుప్రియ సెకండ్ పొజిషన్లో, ఫస్ట్ పొజిషన్లో నిఖిల్. ఎందుకంటే వీళ్ళు టవర్ను కొడుతూ ఉండాలి, ఎందుకంటే బాల్స్తో కొడుతూ ఉండి వాళ్ళు గేమ్ సేఫ్గా వాళ్ళు అడ్డం ఉండి దాన్ని కాపాడుకోవాలి అనుకున్నప్పుడు నిజంగా ప్రేరణ హైలైట్ ఆఫ్ the 2 సార్లు జరిగినప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు కూడా కొట్టొచ్చు అన్నప్పుడు నిజంగా చుట్టుపక్కల రెండు పక్కల నుంచి అది బాల్స్ వస్తున్నప్పుడు నిజంగా దాన్ని కాపాడుకుంటూ ఆ దెబ్బ తగలకుండా దానికి తగలకుండా మనకు తగులుతూ నిజంగా చాలా టఫ్ కాంపిటీషనే ప్రేరణ ఇచ్చింది. దాని తర్వాత ఇప్పుడు అప్పీల్కి వచ్చినప్పుడు సెకండ్ వచ్చినప్పుడు మళ్ళీ దీంట్లో విష్ణుప్రియ అండ్ ఎందుకంటే వీళ్ళిద్దరు సెకండ్ పొజిషన్కి వచ్చినప్పుడు బిగ్ బాస్ ఒక గేమ్ ఆడాడు. మీ ఇద్దరిలో ఎవరో ఒకరు మాత్రమే నెక్స్ట్ గేమ్ ఆడే ఛాన్స్ ఉంది అంటే ఇంకా విష్ణుప్రియ ఇద్దరు మాట్లాడుకొని రోహిణి ఆడడానికి ఒక ఛాన్స్ అయితే తను ఇచ్చింది. దాంట్లో ఏంటంటే ఒక కోర్టు లాంటి దాంట్లో డిస్కులు ఉంటాయి, ఎవరి డిస్కుల్లోకి తోసేస్తే దాంట్లో సంచాలకుగా నబీల్ ఉన్నాడు. ఆ నబీల్ చేసినప్పుడు ఏమైంది అంటే కనుక నిజంగా 2-3 గేమ్స్ ఎక్కువ ఎవరి కోర్టులో ఎక్కువ ఉంటాయో వాళ్ళు ఓడినట్టు, కోర్టులో లేకుండా ఎవరికి తక్కువ ఉంటాయో వాళ్ళు గెలిచినట్టు అన్నప్పుడు చాలా అది ఎందుకంటే చేతిలో కొట్టుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దాంట్లో కూడా నిజంగా పవర్ఫుల్గా ప్రేరణే గెలిచింది. ఇట్లా ఈ ప్రేరణ గెలవడం వల్ల నిజంగా ఆడియన్కు అప్పీల్ చేసుకునే ఒక ఛాన్స్ అయితే కొట్టేసింది. ఎందుకంటే అప్పీల్ చేసుకోవడము అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే డైరెక్ట్ మిగతా వాళ్ళందరూ నార్మల్గా తను కూడా కామెడీగా నేను ఇంతవరకు వచ్చాను, ఒక 1.5-2 ఇయర్స్ నుంచి నేను తెలుగు ఇండస్ట్రీలో ఉన్నాను, రకరకాలుగా ఎంటర్టైన్ చేస్తున్నాను, బిగ్ బాస్ను పొగడడం. ఎందుకంటే నిజమే బిగ్ బాస్ అనేది నిజంగా ఏ విధమైన ఫోన్స్ బయటితో కనెక్షన్ లేకుండా, ఎందుకంటే బిగ్ బాస్ చూపించిందే జరుగుతుంది, బయట ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఎందుకంటే మనకు ఇప్పుడున్న కల్చర్లో మనకున్న సైకలాజికల్గా ఒక ఫోన్ అనేది లేకపోయినా, లేదా ఏం జరుగుతుందో తెలియకపోయినా ఎంత పిచ్చి జరుగుతుందో, లేదా అక్కడున్న ఆ నలుగురితోనే ఐదుగురితోనే ఇంటరాక్షన్ చేస్తూ బిగ్ బాస్తో మాట్లాడుతూ వాళ్ళు పెట్టిందే తింటూ చేసుకోవడం, ఇదే విధంగా ఒక రూమ్లో ఉండడం అనేది ఎంత మెంటల్ టెన్షన్, ఎంత స్ట్రెస్ మనందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడున్న కల్చర్కు వాళ్ళు అలా బయటికి వెళ్ళినప్పుడు అందులో ఇంటరాక్షన్ కూడా గొడవలు పడ్డం కానీ వాళ్ళు కలిగిపోవడం అని కానీ, ఎందుకంటే మనం చూసాం కుటుంబ వ్యవస్థలో ఇవేమీ లేకపోవడం వల్ల మనసు విప్పి మాట్లాడుకోవడానికి కావచ్చు, గొడవలకు కావచ్చు, ఏదైనా ఎనీథింగ్ తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి నిజంగా బిగ్ బాస్ గేమ్ అనేది ప్రేరణ చెప్పినట్టు ఒక పర్ఫెక్ట్ డిఫరెంట్ వరల్డ్లోకి తీసుకెళ్ళి అక్కడ చేసినట్లే. కాబట్టి డెఫినెట్గా ఆడియన్స్ నీకు తగ్గట్టు మేము చూస్తాను, ఓటు మీది అండ్ గెలుపు నాది అన్నట్లు తను చెప్పుకుంటూ వచ్చింది. ఆ విధంగా అయిన తర్వాత అండ్ బిగ్ బాస్ ఇప్పుడు పుష్ప 2 మానియా జరుగుతుంది కాబట్టి బయట, ఎందుకంటే టికెట్స్ ఇష్యూ కావచ్చు, లేదా పుష్ప క్రేజ్ నెక్స్ట్ ప్యాన్ వరల్డ్లోకి వెళ్ళిపోయింది కాబట్టి ఒక పుష్ప జాతర అనేది బయట స్టార్ట్ అయింది. కాబట్టి శేఖర్ మాస్టర్ ఫీలింగ్ అనే సాంగ్ శేఖర్ మాస్టర్ మంచి స్టెప్స్తో సో బీభత్సంగా ఇప్పుడు రష్మిక అండ్ కాంబో అల్లు అర్జున్ కాంబోలో ఆ song highlight of the movie and talk of the industry లాగా ఉంది. కాబట్టి ఒక గెస్ట్గా వెళ్ళి అక్కడ వాళ్ళతో డ్యాన్స్ లేపించేసి, ఎందుకంటే అక్కడ ఒక టాస్క్ ఒక గేమ్ పెట్టాడు, అది కూడా ఎంటర్టైన్మెంట్, పెద్ద దీనికి గేమ్స్కు సంబంధం లేకుండా శేఖర్ మాస్టర్ వెళ్ళి ఆ సినిమా గురించి చెప్తూ తర్వాత సినిమాలో ఎలా డ్యాన్స్ చేశాను ఏంటి అని ఫస్ట్ డ్యాన్స్ సాంగ్ చూపించారు. కాబట్టి వీళ్ళు ఒక ప్రొఫైల్ ఒకటి దాని గురించి వచ్చింది. శేఖర్ మాస్టర్ వెళ్ళి ఒకటి గేమ్ అయితే ఆడిచ్చాడు. ఎందుకంటే అది సాంగ్ రివర్స్లో వేస్తాడు, వాళ్ళు కనుక్కొని ఆ సాంగ్ను పర్ఫార్మెన్స్ చేయాలి. దానితో పాటు శేఖర్ మాస్టర్ కూడా అందరూ, ఎందుకంటే ఈ సాంగ్ వీళ్ళే చేయాలనేది ఏం లేకుండా ఎవరు చేసినా ఎవరు బెల్ కొట్టినా కానీ అందరూ డ్యాన్స్ చేయొచ్చు అనే థాట్తో అందరూ కూడా నిజంగా శేఖర్ మాస్టర్తో ఎంటర్టైన్ అయ్యారు. ఫైనల్గా కూడా తను బయటికి వెళ్తూ ఒక ఆల్ the best చెప్తూ అందరితో మళ్ళీ పీలింగ్ సాంగ్ కొంచెం స్టెప్స్ వేసి నేర్పించేసి బయటికి వెళ్ళిపోయాడు. ఇది ఈ విధంగా మంచి హైలైట్ ఆఫ్ the episode అనేది జరిగింది. అండ్ నెక్స్ట్ రేపు ఏం జరగబోతుంది అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ సెకండ్ కంటెస్టెంట్స్ ఎలాగో ప్రేరణ అయింది కాబట్టి థర్డ్ కంటెస్టెంట్స్ ఎవరు టికెట్ ఫినాలేలో ఎవరు ఉంటారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. This is Krishna Teja.